నేను మీ వంటి వారిని కనుక నా వంటి వారు మీరు కావాలనని మిమ్మల్ని నేను వేడుకుంటున్నాడు. అందుకు ఆయన కన్నీళ్లు కారుస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆయన వంటి వారిగా కావాలని కోరుకోవటానికే ఆయన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను పాపము నుంచి విడిపించి, వెలుగు చీకటి నుంచి విడిపించి, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆయన వంటి వారము మనం కావాలనని ఆయన మనలను వెతికి రక్షించటానికి ఈ లోకానికి వస్తే, దేవుని దగ్గరికి వస్తున్న నీవు నీ పాపాన్ని నీవు ఇంకను విడిచిపెట్టకుండా పాపమును హృదయములో పెట్టుకొని యేసు దగ్గరికి బైబిల్ పట్టుకొని వస్తున్నావు. కానీ హృదయములో ఉన్న పాపమును విడిచిపెట్టలేకపోతున్నావు. ఇంకా దేవునికి మహిమ చెప్పండి గట్టిగా. యేసు వంటి వారు కావాలనని నీ తాగుడు బానిసమైన జీవితము, వ్యభిచారము, సాని కొంపలు కలిగిన జీవితము, అసూయ, ఎదుటివారు ఆశీర్వదింపబడుతుంటే చూడలేని జీవితము, ఎన్నాళ్ళ వరకు నీవు వ్యసనాలకు బానిసలై, పాపముకు బానిసవై. ఒక ఆయన అంటాడు, అయ్యా అన్నమైన మానుకుంటాను కానీ నేను ఒక్క కొద్దిగా నేను మందు పుచ్చుకోకుండా ఉండలేను. అన్నమైన మానుకుంటాను కానీ ఈ చుట్టుపక్కకు దవడన పెట్టుకోకుండా ఉండలేను. అన్నమైన మానుకుంటాను కానీ ఈ పాన్ పరాకు నా హృదయములో నా నోటిలో పెట్టుకొని ఉండకుండా నేను మానుకోలేను. అన్నమైన మానుకుంటాను కానీ నాకున్న అలవాట్లను నేను మార్చుకోలేను. అన్నమైన మానుకుంటాడంట కానీ తనకున్న అలవాట్లు మార్చుకోలేడంట. అన్నమైన మానుకుంటాడే కానీ ఎదుటి వారిని గురించి అబద్ధాలు చెప్పే మాటలు మానుకో. దేవుని సన్నిధికి వస్తావు కానీ నీ హృదయంలో ఉన్న మోసకరమైన మాటలు ఇక్కడున్న ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పే జీవితాన్ని మార్చుకోలేవు. నీ హృదయము పాడైపోయింది, నీ హృదయము చీకటైపోయింది, నీ హృదయములో మంచి లేదు, నీ హృదయం అంతా పాడైపోయింది. పాడైపోయిన నీ జీవితాన్ని బాగు చేయటానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు.